400 పైన వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా వచ్చున్నారు. కాబట్టి ఎవరైనా తక్కువ వచ్చిన వాళ్ళు ఎవరు బాధపడలేదు. రేపు ఫ్యూచర్లో అది వాళ్ళకి ఒక మనం కాడ ఏం లోటుపాట్లు ఉన్నాయి, ఎగ్జామ్స్ ముందు వరకే మనం వచ్చింది, తర్వాత ఇంకా దాన్ని వదిలేసేయాలి. ఏం బాధపడలేదు, అందరికీ మంచి మార్కులు వస్తుంటాయి. కాబట్టి వాళ్ళకి ఫ్యూచర్
ఫోటో కింద.
లాస్ట్గా అందరూ sir, father Shriman father come to the dais. అలాగనే అలా కెమిస్ట్రీ సార్ అయితేనేమి, ఫిజిక్స్ మేడం అయితేనేమి, బయాలజీ సార్ అయితేనేమి, అలాగనే సోషల్ సార్ అయితేనేమి, అభయ్ సార్ అయితేనేమి, కంప్లీట్గా మేము ఉంటూ అన్ని వేళల్లో వాళ్ళని వాళ్ళ అవసరాలన్నీ కూర్చొని పెట్టి వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చేస్తూ, వాళ్ళు చదివిస్తూ, అప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ, మార్కులు తగ్గినప్పుడు వాళ్ళు కూర్చొని కౌన్సిలింగ్ ఇస్తూ, ఈ రకంగా వాళ్ళు చేసుకుంటే 100కి మ్యాథమెటిక్స్లో 5 మంది సాధించడం జరిగింది 100 మార్కులకు గాను. అలాగనే తెలుగులో అయితేనే కూడా మంచి మార్కులు వచ్చాయి. ఈ రిజల్ట్ కూడా మంచి రిజల్ట్ తీసుకొచ్చారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అయితే ఇది మొదటి ఒక ఆరంభం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మన టార్గెట్ మనం రీచ్ అవ్వాలంటే ఇంకా 2 సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఇంటర్మీడియట్ కీలకం. మన లైఫ్ని డిసైడ్ చేసేది ఇక్కడే. 10th ఆరంభం అయితే అది ఎండ్ అవుతుంది. ఈ 2 సంవత్సరాలు, రాబోయే 2 సంవత్సరాలు మనం కానీ కరెక్ట్గా చూస్ చేసుకొని, పేరెంట్ కూడా పిల్లల వైపు సపోర్ట్ చేస్తూ ప్రతిదాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారని మనం కానీ గమనించి 2 సంవత్సరాలు కానీ మనం పట్టుకొని రాగలిగితే ఇంకా లైఫ్లో వాళ్ళు వెనక్కి తిరిగి చూడరు. మీరు జీవితకాలం కూడా మనం బాధపడరు.